కాసేపట్లో జీహెచ్ఎంసీ ప్రత్యేక కౌన్సిల్ సమావేశం ప్రారంభం కానుంది. ఈ సమావేశంలో పునర్విభజన అభ్యంతరాలపైన ప్రధానంగా చర్చ జరగనుంది. డివిజన్ల సంఖ్యను 300కు పెంచినా వాటి విభజన సరిగ్గా జరగలేదంటూ పలు పార్టీల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ సహా అన్ని రాజకీయ పార్టీల నుంచి అభ్యంతరాలను ఈ సమావేశంలో పరిశీలించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు. హారిక, చెప్పండి, డీలిమిటేషన్ అంశం మాత్రం జీహెచ్ఎంసీని కుదిపేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. తాజా డీటెయిల్స్ ఏంటి?
గా ఈ డీలిమిటేషన్ ఖచ్చితంగా అంటే ఇటు ముఖ్యంగా చూసుకుంటే పూర్తిగా పెద్ద ఆరోపణలు అయితే ఎదుర్కొంటుందని చెప్పుకోవాలి. ఇటు జీహెచ్ఎంసీ, ఇటు ముఖ్యంగా గ్రేటర్ Hyderabad పరిధిలో ప్రత్యేక కౌన్సిల్ సమావేశం ఈ రోజు జరగబోతోంది. అయితే దీనికి సంబంధించి వార్డుల డీలిమిటేషన్ కి సంబంధించి ప్రిలిమినరీ నోటిఫికేషన్ అధికార సభలో ప్రవేశపెట్టనున్నారు. అయితే వార్డుల విభజన విధానం దాని మీద వచ్చిన అభ్యంతరాల మీద ఈ సమావేశంలో ప్రధాన అంశాలుగా నిలవనున్నాయి. అయితే వార్డుల పునర్విభజన మీద కూడా నగర కార్పొరేటర్లు తమ తమ అభ్యంతరాలు అలాగే సూచనలను సభలో స్పష్టం తెలియజేయనున్నట్టు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాచారం. అంటే ఇప్పటికే పెద్ద ఎత్తున దీని మీద అంటే ఇది సరైన పద్ధతిలో జరగలేదు, సాంకేతికత జరగలేదు అని చెప్పేసి కూడా ఒక పక్క ఆరోపణలు పొందుతున్నారు. అయితే ఏ ప్రతిపాదికన వార్డుల విభజన చేపట్టారో తెలియట్లేదని, బౌండరీస్ కి కూడా సంబంధించిన స్పష్టమైన మ్యాప్ అందించలేదని కార్పొరేటర్లు చెప్తూనే ఉన్నారు. అయితే కొన్ని వార్డుల్లో జనాభా అధికంగా ఉండగా మరికొన్ని వార్డుల్లో తక్కువగా ఉండడం మీద కూడా నేతలు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. అయితే ఈ సమావేశంలో ఎక్స్గ్రేషియా హోదాలో జీహెచ్ఎంసీ పరిధిలోని ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా పాల్గొనబోతున్నారు. అయితే ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీల నేతలు వార్డుల విభజన మీద తమ అభ్యంతరాలను జీహెచ్ఎంసీ కమిషనర్ కు వినతి పత్రాల రూపంలో, అలాగే ఇటు మేయర్ కి కూడా వినతి పత్రాల రూపంలో అందజేశారు. అయితే కార్పొరేటర్లు, ఎక్స్గ్రేషియా సభ్యులు ఇటు వ్యక్తం చేసే అభ్యంతరాలు, సూచనలు పరిగణలోకి తీసుకున్న తర్వాతనే వార్డుల డీలిమిటేషన్ మీద తుది నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి కూడా అధికారులు స్పష్టం చేశారు. అయితే ఈ రోజు 4 గంటల వరకు ఈ సమావేశం కొనసాగనుంది. అయితే మరి చూడాలి ఎలా ఉండబోతుంది అనేది.
జీహెచ్ఎంసీకి సంబంధించినటువంటి సమావేశం ప్రారంభమైందా? సో ఈ సమావేశంలో వివిధ రాజకీయ పార్టీల దగ్గర నుంచి అభ్యంతరాలు కూడా ప్రధానంగా తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. వన్స్ అభ్యంతరాలకు సంబంధించి ఏమైనా నిర్ణయాన్ని వెల్లడించేటువంటి అవకాశం ఏమైనా ఉందా ఈ సమావేశంలో?
డెఫినెట్ గా అంటే ఇప్పటికే జీహెచ్ఎంసీ ఈ కమిటీ ఏదైతే మీటింగ్ ఉందో ఇది కొనసాగుతూనే ఉంది. ఇందాకే మొదలయ్యింది కాబట్టి మొదటగా ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అంటే ఈ డీలిమిటేషన్ కి సంబంధించిన పూర్తిగా అన్ని డీటెయిల్స్ తీసుకున్న తర్వాతనే తదుపరి అంటే నోటిఫికేషన్ విడుదల చేయాలా వద్దా అనే దాని మీద స్పష్టం చేసే అవకాశం ఉంటుంది సిరాజ్. ముఖ్యంగా అంటే కార్పొరేటర్లు కావచ్చు, ఇటు ప్రతిపక్ష నేతలు కావచ్చు, దీని మీద పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు. సరైన పద్ధతిలో ఈ విభజన జరగలేదు, ఖచ్చితంగా జీహెచ్ఎంసీ దీన్ని వెనక్కైనా తీసుకోవాలి, లేకపోతే అసలు ఈ విభజన అనేది సరిగ్గా జరగలేదు కాబట్టి మళ్ళీ ఒకసారి పూర్తిగా విచారణ చేసిన తర్వాత ఈ డీలిమిటేషన్ సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేస్తే బెటర్ గా ఉంటుంది అని చెప్పేసి కూడా ఒక పక్క సూచనలు అలాగే వినతి పత్రాలు కూడా వచ్చాయి. కాబట్టి మరి ఈ రోజు జరగబోయే ఈ మీటింగ్ లో పెద్ద ఎత్తున దీని మీదనే ఎక్కువగా ఫోకస్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ డీలిమిటేషన్ కి సంబంధించి ఈ నోటిఫికేషన్ కి సంబంధించి ఈ రోజు సాయంత్రం పూర్తిగా మనకు అప్డేట్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
Thank you.